హలో ఎవ్రీవన్ ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం అను ఆర్యకి పిల్లలు లేకపోవడంతో కరెక్ట్గా అరవింద పాపనే ఆశ్రమం నుండి దత్తత తీసుకొని ఇంటికి చేరుకుంటారు అను ఆర్య అరవింద పాపతో ఇంటికి చేరుకోగానే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు ఇక పద్మావతి చాలా హ్యాపీగా బావగారు మీరు చాలా మంచి పని చేసుండారు ఈ పాప ఎంత ముద్దొస్తుందో అని చెప్పి అంటూ ఉంటుంది అవునవును నీకే నీకు బాగానే ముద్దొస్తుంది మీ యక్కకి పిల్లలు పుట్టకపోతే అనాథ పిల్లల్ని మేమెందుకు దత్తత తీసుకోవాలి అని అంటుంది కుచలా అమ్మా ఏంటా మాటలు అను అంటే నాకు ఇష్టం తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను ఒకవేళ నాకు పిల్లలు పుట్టకపోతే అను ఇంటికి శాశ్వతంగా కోడలిగా ఉండాలని నువ్వు దానివి పిల్లలు పుట్టినంత మాత్రాన భార్యభర్తలు విడిపోవాలని ఎక్కడా లేదు అందుకే ఈ పాపని అనాథ ఆశ్రమం నుండి మేము తెచ్చుకున్నాము ఈ పాపని కంటికి రెప్పలా చూసుకుంటాను అని అంటారు ఆర్య అవునత్తయ్య నన్ను క్షమించండి ఈ ఇంటికి నేను వారసుల్ని ఇవ్వలేను కానీ ఈ పాపని దత్తత తీసుకుని ఈ ఇంటికి నేనొక మనవరాల్ని తీసుకొచ్చాను అనుకుంటున్నాను మీరు మాత్రం ఈ పాప విషయంలో ఏమీ అనద్దత్తయ్యా అని అంటూ ఉంటుంది అను అంటే ఈ అనాథ పాపని నేను మరవనాలు ఇక ఈ పాపతో నేను నా శేష జీవితాన్ని సరిపెట్టుకోవాలా కుదరదంటే కుదరదు అని అంటుంది ఇక కుచలా నీకు కుదరకపోవడం ఏంటి నాకు కుదురుతుంది అమ్మా అది అలాగే వాగుతుంది మీరు మంచి పని చేశారు ఎందుకంటే పిల్లలు పుట్టటం లేదని తెలిసాక గుళ్ళికి గోపురాలకి తిరిగి టైం వేస్ట్ చేసుకొని వయసంతా అయిపోయాక పిల్లల్ని దత్తత తీసుకున్నా వాళ్ళ ఆనందం అనేది అక్కడితో ఆగిపోతుంది నిజంగా పిల్లలు లేకపోతే పరీక్షలు చేసి ఇక పిల్లలు పుట్టరు అని తెలిసాక ఇలా అనాథ పిల్లలను మనకి తెలిసిన బంధువులు పిల్లలను పెంచుకుంటే ఆ జీవితం చక్కగా సక్రమంగా నడుస్తుంది మీరు మంచి పని చేశారు నా మనవరాల్ని నా చేతికివ్వమ్మా అని అంటారు నారాయణ ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య బాధగా ఇంటికి చేరుకుంటారు ఇంటికి చేరుకున్న విక్రమాదిత్యకి చిన్న పాప ఏడుపు వినిపిస్తుంది ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇదేంటి పాప మా ఇంట్లో ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది భ్రమ భ్రమే ఇది అక్క నా కారులో వదిలి వెళ్ళినా కళ్ళు మూసుకుని ఆ పాపని ఆశ్రమంలో వదిలిపెట్టాను నిజంగా నేను చేసిన తప్పుకి ఎప్పుడు క్షమాపణ ఉండదు అమ్మా నాకు దగ్గరవ్వాలనుకున్నా అక్క కోరికని ఎందుకు దూరం చేశావు నాకు నాకెందుకు దూరం అయ్యావు నేనేం చేశానమ్మా తెలిసినంతవరకు ఎవరికీ ఇబ్బంది పెట్టలేదు పద్మావతి ఈ ఇంటికోసం ఎన్నో చేసింది కానీ పద్మావతిని మాత్రమే నేను బాధ పెడుతున్నానేమోనని అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏం చేయనమ్మా అక్క పాప దూరమయ్యారని పద్మావతిని దూరం పెట్టాను ఆ కోపంతోనే నువ్వు ఇలా నాకు దూరం అయ్యావా అమ్మా నా తప్పుని క్షమించు అని చెప్పి బాధపడుతూ ఇంట్లో అడుగు పెట్టగానే ఇక ఆర్య నారాయణ చేతికి అందిస్తూ ఉంటారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆర్య పాప పాప హీ పాప హీ పాపే అని చెప్పి ఆర్య చేతిలో ఉన్న పాపని గబగబా వచ్చి తను తీసుకుంటారు విక్రమాదిత్య ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు విక్కీ ఏమైంది అని అడుగుతూ ఉంటారు ఆర్య పాప నా దగ్గరికి వచ్చేశావా అమ్మా నన్ను ఎత్తుక్కుంటూ నాపై కోపమంతా పోగొట్టుకొని ఇంటికి చేరుకున్నావా పాప మా అమ్మ మా అమ్మ అని అంటూ ఉంటారు విక్రమాదిత్య ఇదేంటి ఈ విక్కీకి పిచ్చి పట్టిందా ఏంటి అను ఆర్యలు కలిసి అనాథాశ్రమంకి వెళ్ళి తీసుకున్న ఈ పాప అరవింద పాప అనుకుంటున్నాడు పాపం అక్క కూతురు మిస్ అయ్యేసరికి పిచ్చి పట్టినట్టుంది అని అనుకుంటుంది దివ్య విక్కీ నీకేమైంది నాన్న అని అడుగుతారు నాయనమ్మ విక్కీ విక్కీ ఏమైందిరా అని అడుగుతూ ఉంటారు నారాయణ కుచల సారు ఏమైంది ఈ పాప ఎవరో తెలుసునా అని అంటుంది పద్మావతి పద్మావతి ఈ పాప మా అమ్మ మా అమ్మే అని చెప్పి ముద్దు పెట్టుకుంటూ ఉంటారు ఇక అను ఆర్య ఇద్దరూ సంతోషంగా విక్కీ నీకు నిజం చెప్పనా అని అంటారు ఇక ఆర్య ఏంటా నిజం అనగానే ఈ పాపని మేము దత్తత తీసుకున్నాము అనూకి పిల్లలు పుట్టరని తెలుసు కదా అందుకే ఈ పాపని దత్తత తీసుకున్నాము ఈ పాప మన పాప అని అంటారు అవునా ఈ పాపని దత్తత తీసుకున్నారా ఏ ఆశ్రమంలో అని అంటారు విక్కీ ఇక పలానా పేరు చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు అంటే ఈ పాప మా ఇంటికే చేరిందా ఇప్పుడు ఈ పాప పాప మా అమ్మ అంటే ఖచ్చితంగా అను ఆర్య బాధపడతారు ఎప్పటికీ పిల్లలు పుట్టని అనుని పిన్ని అసలు యాక్సెప్ట్ చేయదు ఈ పాపని ఏరుకోరి అను ఆర్య తెచ్చుకున్నారు ఇప్పుడు ఈ పాప పాపే అని నేను చెప్పకూడదు కానీ నా దగ్గరికే చేరింది కాబట్టి కొన్ని రోజులయ్యాక అక్క కూడా వచ్చాక అప్పుడు నిజం చెప్పాలి ఇప్పుడు మా అమ్మ నా దగ్గరే ఉంది చాలు ఈ సంతోషం చాలు ఈ నిజం ఇప్పుడే చెప్పకూడదు అవునా ఈ పాపని ఆశ్రమం నుండి తెచ్చుకున్నారా కంగ్రాచ్యులేషన్ అని అంటారు విక్కీ అయ్యో వదిన పాపని అనుకుంటారా వదిన పాప ఎక్కడో క్షేమంగా ఉంటుంది సారు తప్పకుండా వాళ్ళు కూడా ఇంటికి చేరుకుంటారు అనగానే అక్కడి నుండి బాధగా పాపని తీసుకుని వెళ్తూ ఉంటారు విక్కీ ఇది అన్యాయం నిజంగా అను ఆర్య పాపని దత్తత తీసుకున్నారు నేను తాతనయ్యను సంతోషంగా లేకుండా నువ్వు తీసుకువెళ్తున్నావు నాకు ఇవ్వరా అని అంటారు నారాయణ సారీ బాబాయ్ సారీ ఈమెను చూస్తుంటే అమ్మని చూసినట్టే అనిపిస్తుంది ఇదిగోండి అనగాని విక్కీ నీకు మీ బాబాయ్కి ఇక్కడున్న వాళ్ళందరికీ ఈ పాపని తీసుకురావడం సంతోషంగా ఉంది నాకు నచ్చలేదు అని అంటుంది కుచిలా పిన్ని ఈ రోజుల్లో బంధాలు ఎలా ఉంటున్నాయో తెలుసా పిన్ని ఇద్దరు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నా ఎవరికి డబ్బు లేకపోయినా వాళ్ళు వదులుకొని వెళ్ళిపోతున్నారు ఇక పెళ్ళిళ్ళయ్యాక భర్త డబ్బులు తీసుకురాకపోయినా భార్య కట్నం తీసుకురాకపోయినా భర్త భార్యలకి మధ్యలో తగువులు ఆడుకొని పిల్లలు ఉన్న విడాకులు తీసుకుంటున్నారు కానీ అను ఆర్య అలా కాదు పిన్ని వాళ్ళు ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు వాళ్ళకి పిల్లలు మాత్రమే పుట్టరు కానీ వాళ్ళిద్దరి మనసు చాలా మంచిది అందుకే అనాథ పాపని తీసుకుని తమ బిడ్డగా అనుకుంటున్నారు అలాంటి మంచి భార్యాభర్తలకి మన సపోర్ట్ చేయాలి గాని వాళ్ళని ఏమి పిన్ని ఈ రోజుల్లో పిల్లలు ఉన్నవారు పెద్ద పెద్ద సెలబ్రిటీలు భార్యాభర్తలు సరిగా ఉండగా విడాకులు తీసుకుంటున్నారు ఆ పిల్లలు ఏకాగ్రగా మారిపోతున్నారు ఇటు తల్లి దగ్గర కొన్ని రోజులు అటు తండ్రి దగ్గర కొన్ని రోజులు ఉండి మానసికంగా కృంగిపోతూ వాళ్ళకేం చెయ్యాలో అర్థం కాక చెడు వ్యసనాలకి బానిసలవుతున్నారు అలాంటి మన ఇంటిలోనే అను ఆర్య ఇంత మంచి డెసిషన్ తీసుకుంటే మనం వాళ్ళ డెసిషన్ని మనస్ఫూర్తిగా అంగీకరించాలి అని అంటారు అవును సారు చాలా గొప్పగా చెప్పారు అని అంటుంది పద్మావతి సర్లేండి మీ అందరూ ఇష్టపడుతూ ఉంటే నేనెందుకు ఇష్టపడకూడదు నా చేతికి కూడా ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది కుచలా కుచలా చేతిలో పెడతారు నారాయణ పాప చాలా బాగుంది నిజం చెప్పాలి అంటే మా అక్క పోలికలు ఉన్నాయి విక్కీ నువ్వు అమ్మ అమ్మ అని చెప్పి అంటున్నావు కానీ అచ్చం మీ అమ్మలాగే ఉంది అని అంటూ ఉంటుంది మా అమ్మే పిన్ని మా అమ్మ ఇంటికి వచ్చింది నాకు ఈ సంతోషం చాలు అమ్మని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పి సంతోషపడుతూ ఉంటారు పాప వైపు చూస్తూ ఇక పాపం పద్మావతి అనుకుంటుంది వదిన పాప గుర్తుకొచ్చింది అందుకే సార్ ఇంత సంతోషంగా ఉన్నారు అన్నట్టు మీ అందరికీ ఒక విషయం చెప్పాలా నాకు ఉద్యోగం వచ్చుండాది అనగాని ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు ఈ కార్య అంటారు కంగ్రాచులేషన్ పద్మావతి అనగాని థ్యాంక్స్ బావగారు నిజంగా నాకు ఉద్యోగం ఎందుకు వచ్చిందో నాకు అర్థమైంది ఈ పాప ఇంటికి రావడం వల్లే ఈ పాప చాలా అదృష్టవంతురాలు అని అంటుంది అవును అమ్మ అదృష్టవంతురాలు నాకు కూడా ఉద్యోగం వచ్చింది అని మనసులో అనుకుంటూ నీకే కాదు నాకు కూడా వచ్చింది ఈ పాప వచ్చిన వేళ విశేషంతో నాకు ఉద్యోగం వచ్చింది అనగానే కంగ్రాచ్యులేషన్స్ సారు ఇక మన కష్టాలు తీరిపోయినట్టే ఎందుకంటే ఈ పాప వచ్చిన వేళ మీ శాలరీ నా శాలరీ చక్కగా ఇంటి కోసం వాడుకోవచ్చు అని అంటుంది అవును అని అంటారు విక్రమాదిత్య ఈయనకి నా మీద ఎప్పుడు కోపం పోతుందో ఏమో అరవింద వదిన పాపని తీసుకొచ్చినప్పుడు ఈయనకే ఈయనకే అప్పుడు తెలుస్తుంది ఈ పద్మావతి ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది పద్మావతి ఇది ఇలా ఉండగా కొత్త క్యారెక్టర్లైన యశోధర్ అలాగే పిఏ ఇంటికి చేరుకుంటారు అన్నట్టు మన ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయిన ఆ విక్రమాదిత్య చాలా తేడాగా ఉన్నాడు కదా అని అంటారు యశోదర్ సార్ నిజంగా తేడాగానే ఉన్నాడు అది మీకు కూడా తెలుసు మరి ఆయనకెందుకు ఉద్యోగం ఇచ్చారు అనగానే నేను కావాలని ఇవ్వలేదు మన కంపెనీకి తెలివైన వారు కావాలి అలా తెలివైన వారు కావాలి అంటే కొన్ని కొన్నిసార్లు పడాలి మూర్తిగారు మీకొకటి తెలుసా అతను చెప్పే పొగరబోతు ఆన్సర్లకి సరైన సమాధానం రేపు నేను చెప్తాను అనగానే ఏమో సార్ అతనేమో చాలా అంటే చాలా పొగరుగా ఉన్నాడు అలాంటి వారికి మీరేం చేస్తారు అని అంటారు మూర్తి నన్నేంటి తక్కువ అంచనా వేశావు ఈరోజు చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు రేపొచ్చి అతని మాట ప్రకారం ఏం చేయాలో అది చేస్తాను అనగాని ఇంకాపుతారా ఇంటికి వచ్చాక కూడా ఆఫీస్కి గోలేంటి అని అంటుంది సుగుణ అయ్యో సుగుణ ఆఫీస్లో చాలా టెన్షన్స్ ఉంటాయి కానీ రేపటి నుండి చాలా రిలీఫ్గా ఉంటుంది అనగానే రిలీఫ్గా ఉంటుంది అయినా నువ్వు ఎవరో అమ్మాయిని చూశానన్నావు కదా నాకు ఆ అమ్మాయిని పరిచయం చెయ్యి అనగానే ఏంటి సుగుణ ఇప్పుడే కదా చూశాను తన ఇష్టాలు నేను తెలుసుకోవాలి నా ఇష్టాలు తను తెలుసుకోవాలి అని అంటారు యశోధర్ అంటే ఇన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను అన్నావు మరి ఆ అమ్మాయి గురించి నీకు తెలిసే కదా ఇలా అన్నావు మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే చూడు సుగుణ ఒకటి మాత్రం నిజం ఆ అమ్మాయి నాకు నచ్చినట్టే ఉంది కానీ నేను నేను తనకి నచ్చానో లేదో తెలుసుకోవాలి కదా తెలుసుకున్నాక కదా పెళ్ళి చేయాలి అని అంటారు కరెక్ట్గానే చెప్పావు కానీ ఒకటి మాత్రం నిజం నీ గురించి ఆ అమ్మాయి తెలుసుకుంటే ఖచ్చితంగా నిన్ను ప్రేమించదు అని అంటుంది సుగుణ అలా అనద్దు ఆ అమ్మాయి ఇష్టాలు నా ఇష్టాలు ఒకేలా ఉన్నాయి సుగుణ అందుకే ఖచ్చితంగా నచ్చుతుంది అని అంటారు ఇక యశోధర్ రండి రండి త్వరగా ఫ్రెష్ అయ్యి రండి మీకు డిన్నర్ ప్రిపేర్ చేశాను అని అంటుంది సుగుణ ఓకే సుగుణ అనే లోపు పిఏ అంటారు సార్ మీ మనసుకు నచ్చిన అమ్మాయి పద్మావతే కదా మరి సుగునమ్మ గారికి ఇచ్చు కదా అనగానే మూర్తి తొందరపడితే ఏమవుతుందో తెలుసా అసలు వడ్డీ ఏదీ ఉండదు నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు యశోదర్ ఇది ఇలా ఉండగా ఇక విక్రమాదిత్య చాలా సంతోషంగా ఉంటారు సారు మీకు ఉద్యోగం వచ్చినందుకు సంతోషంగా ఉందా పాప వచ్చినందుకు సంతోషంగా ఉందా అని అడుగుతుంది పద్మావతి నిజం చెప్పాలి అంటే ఉద్యోగం కోసం నేను ఎక్కువగా ఆలోచించలేదు పాప ఇంటికి వచ్చింది దానికే సంతోషంగా ఉన్నాను పాప పాప ఏడుస్తుంది అని చెప్పి గబగబా బయటికి వస్తారు ఇంతలో అను పాపకి పాలు తాగిపించడానికి పాపం ఇబ్బంది పడుతూ ఉంటుంది అను అను అలా కాదు అమ్మకి ఏదైనా అవుతుంది నా చేతికివ్వు అనగానే విక్రమాదిత్య గారు మీకేం తెలుసు అని అంటుంది అయ్యో అను తెలియాలని లేదు కొంచెం మనం ఆలోచిస్తే పాప చక్కగా పాలు తాగుతుంది ఇంతసేపు ఏడవకూడదు అమ్మా ఊరుకో ఊరుకో అని చెప్పి పాపం చాలా అంటే చాలా జోల పాడుతూ ఉంటారు ఇంట్లో అందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఇక పద్మావతి కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది ఇక విక్రమాదిత్య చక్కగా పాలుని పోసి కొంచెం లైట్గా వేడిగా అని చూసి పాపకి పాలు తాగిపిస్తూ ఉంటారు ఇక అను ఆర్య అందరూ తన వైపే చూస్తూ ఉంటారు దివ్యకి అనుమానం వస్తుంది బయటికి వచ్చి మురళికి కాల్ చేస్తుంది బావా బాబా అని అంటుంది ఏంటి దివ్య చాలా రోజులకి ఫోన్ చేశావు అక్కడ ఉన్న వాళ్ళంతా ఏడుస్తూ ఉండాలి కదా అనగాని అలాగే అనుకుంటావు బావా నువ్వు కానీ వీళ్ళని ఏడిపించాలంటే నువ్వు ఎప్పటికీ ఏడిపించలేవని అర్థమైంది అని అంటుంది దివ్య అంటే సంతోషంగా ఉన్నారా అని అంటారు మరి పాపను తీసుకొచ్చి సంతోషంగా ఉన్నారు అని అంటుంది పాప అంటే ఎవరి పాప అరవింద్ పాప అక్కడుందా అని అంటారు అయ్యో బావా చెప్పింది పూర్తిగా వినవేంటి అరవింద పాప కాదు అనుకి పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పారంట అందుకే అను ఆర్య కలిసి ఆశ్రమంలో అనాథాశ్రమంలో ఒక పాపను తీసుకొచ్చారు ఆ పాపను చూసి పాది ఇక సంతోషంలో మునిగిపోతున్నారు అందుకే నాకు కోపంతో నీకు ఫోన్ చేశాను అనగాని దివ్య నిజంగా అనాథాశ్రమం నుండి తెచ్చారా అక్కడ అరవింద పాపేం కాదు కదా అని అంటారు అయ్యో బావా ఆ పాప ఆనాద పాపే అరవిందక్క పాప కాదు ఇంతకీ అరవిందక్క దగ్గర పాపలేదా అని అంటుంది పాప ఉంటే ఇంతెందుకు టెన్షన్ పడతాను తెలివిగా ఎక్కడికో పాపని షిఫ్ట్ చేసింది అరవింద తను ఎంతకీ వీలునామాలో సంతకం కూడా చేయటం లేదు పవర్ ఆఫ్ పట్టాని తన దగ్గర ఉంది కాబట్టి ఇక తన్ని భరిస్తున్నాను అని అంటారు మురళి బావా అర్జెంటుగా ఆ పాప ఎక్కడుందో పట్టుకో అప్పుడే నీకు మంచి రోజులు లేకపోతే అరవింద్ అక్క గురించి నీకు తెలీదు సైలెంట్గా ఉంటుంది కానీ సినిమా చూపిస్తుంది సరే బావ పద్మావతి బయటికి వస్తుంది నేను ఉంటాను అని చెప్పి దివ్య ఫోన్ కట్ చేసేస్తుంది తెల్లగా తెల్లవారుతుంది పద్మావతి ఆఫీస్కి వచ్చేస్తుంది ఇక తన మేనేజర్ అయిన యశోధర్ పద్మావతిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నిజంగా పర్ఫెక్ట్గా కరెక్ట్ టైంకి వచ్చేశారు అందుకే కదా పెళ్లి కాని వారిని ఈ ఆఫీస్లో జాయిన్ చేసుకునేది ఇంతకీ ఈ విక్రమార్కుడు ఎక్కడున్నాలో అని చెప్పి అంటూ ఉండగానే కరెక్ట్గా విక్రమాదిత్య కూడా ఆఫీసులోకి వస్తారు ఇక పిఏ మూర్తి అంటారు సార్ సార్ మీకు ఆఫీస్ రూల్స్ సరిగా తెలియవా అసలు మిమ్మల్ని ఎందుకు ఈ ఉద్యోగంలో పెట్టుకున్నారు అని అంటారు సార్ సారీ సార్ అర్జెంటు ఫోన్ వస్తే ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాను కానీ ఆ ఫోన్ రావడంతో నా జీవితంలోనే సంతోషం వచ్చింది అనగానే అవునా ఈ ఆఫీస్లో చేరేవగా ఆ సంతోషం మటుమయమైపోతుంది ఇంతకీ నీ క్యాబిన్ ఎక్కడో నీకు తెలుసా అని అంటారు తెలుసు సార్ అటే కదా అని అంటారు విక్రమాదిత్య అటు కాదు అదిగో ఆ గగన్ సార్ ఉన్నారు కదా తన పక్కన క్యాబినే వెళ్ళండి అని అంటారు సరే సరే అని చెప్పి ఇక కొత్తగా వచ్చిన విక్రమాదిత్య ఇక తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంటారు ఎదురుగా తన కొలిగైన గగన్ అంటారు సార్ కరెక్ట్ టైంకి రావాలి ఇప్పుడు కొత్తవారు కాబట్టి ఈరోజు మీకు ఏమీ అనలేదు లేకపోతే అనగాని ఏం చేస్తారు సార్ ఒక్కోసారి రోడ్డు మీద ట్రాఫిక్ ఉంటుంది దానికి కూడా మనం ఏమి చేయలేం కదా భయపడుతూ ఉంటే ఇలాగ భయపెట్టిస్తారు మీకు ఒకటి తెలుసా మన బాస్కి పెళ్లి చేస్తే ఆ రూల్స్ అన్నీ పక్కన పెట్టేస్తాడు అనగాని అవునా పెళ్లి చేసుకుంటాడంటారా అనగాని అయ్యో ఎందుకు పెళ్లి చేసుకోడు పెళ్లి చేసుకుంటే అసలు సినిమా తెలుస్తుంది అప్పుడు మనలాంటి వారి బాధ అతనికి తెలుస్తుంది అని అంటారు విక్రమాదిత్య సరే సార్ అతనికి ఎవరో ఒక అమ్మాయిని మనమే సెట్ చేద్దాము అని అంటూ ఉంటారు గగన్ ఇక యశోధర్ వీళ్ళిద్దరి మాటల్ని విని అమ్మో ఇతనికి చాలా హెడేక్ ఉంది పొగరు ఎక్కువ ఉంది ఇలా కాదు చె అని చెప్పి పద్మావతిని తన క్యాబిన్లోకి పిలుస్తారు యశోధర్ గుడ్ మార్నింగ్ సార్ ఏం సార్ పిలిచారు అని అడుగుతుంది పద్మావతి మీకు ఒక పని చెప్తాను అలాగే మీ పక్కనే సీట్లో ఇంకొక అతన్ని కూర్చోపెడతాను అనగానే సార్ అది నాకెందుకు చెప్పడం అదేదో మీరే చేయొచ్చు కదా అని అంటారు ఒక్క నిమిషం అతన్ని ముందు పరిచయం చేయాలి అని చెప్పి విక్రమాదిత్యని పిలవమంటారు విక్రమాదిత్య ఇక లోపలికి రాగానే పద్మావతిని చూస్తారు పద్మావతి విక్రమాదిత్యని చూస్తుంది ఏంటి మీరిక్కడ అని అంటుంది మీరేంటిక్కడా అని అడుగుతారు ఒక్కసారిగా యశోధర్ షాక్ అవుతారు ఇద్దరూ ఒకరికి ఒకరు తెలుసా అనగానే తెలుసు అని అంటుంది పద్మావతి ఈవిడ నాకు తెలుసు చాలా పొగరు అనగాని మీకంటే నాకేం కాదులే అని చెప్పి అంటుంది చూడు పద్మావతి ఒకరికి ఒకరు తెలుసు కాబట్టి నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఈ విక్రమాదిత్య గారు మీ పక్క సీట్లో కూర్చోబోతున్నారు అనగాని సరే సార్ అని అంటుంది అదేంటి నేను గగన్ క్యాబిన్లో కూర్చున్నాను కదా అనగాని మీకు మాటలు ఎక్కువ పని తక్కువ అని అర్థమైంది అందుకే పద్మావతి క్యాబిన్లో కూర్చోబెడుతున్నాను మీరు వెళ్ళొచ్చు అనగానే సరే అని చెప్పి వెళ్ళిపోతారు విక్రమాదిత్య సార్ నేనేం చేయాలి అనగానే చూడు ఆ కొత్తగా వచ్చిన విక్రమాదిత్యకి చాలా పొగరు ఉంది ఆ పొగరంతా నువ్వు దించేయాలి వాణ్ణి తొక్కిపెట్టి తీయాలి పని చేపించాలి అనగానే సార్ నాకు అప్పగించారు కదా నేను చేస్తాను కానీ అతనే నాకు తొక్క తీస్తారేమో అనగానే పద్మావతి మీరేం మాట్లాడుతున్నారు అతనికి అంత సినిమా ఇవ్వద్దని చెప్తున్నాను అనగాని సరే సార్ అని అంటూ ఉండగానే విక్రమాదిత్య మళ్ళీ వెనక్కి వస్తారు ఇంతలో యశోధర్ థ్యాంక్ యూ సో మచ్ పద్మావతి ఈ వర్క్ నీకు అప్పగిస్తున్నందుకు నువ్వు ఈ వర్క్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి థ్యాంక్స్ చెప్తూ ఉంటారు ఇక పద్మావతి షేక్ హ్యాండ్ ఇవ్వడం చూసినా విక్రమాదిత్య ఒక్కసారిగా షాక్ అవుతారు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇక పద్మావతి తనలో తనే నవ్వుకుంటూ తన క్యాబిన్ దగ్గరికి వస్తుంది విక్రమాదిత్య తన్ని చూస్తూ ఉంటారు ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్